నమస్తే అవ్వా, నీ పేరు?
ఆ, లక్ష్మి.
లక్ష్మి. పేరైతే ముద్దుగా పెట్టుకున్నావు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి పదమూడు తారీఖుకి, ఎవరికి గుద్దుదాం అనుకుంటున్నావు ఓటు? కారా, పువ్వా, చెయ్యా?
మేము దేనికేసుడు?
ఉమ్.
కారుకెత్తంతి.
కార్కే వేస్తావా? ఆంటీ నువ్వెవరికి వేస్తావా ఆంటీ?
కార్కేస్తా.
కార్కే వేస్తారా? ఇక్కడ ఇంకొక ఆంటీ ఉంది, ఆంటీ బీడీలు కడుతుంది. ఆంటీ నమస్తే ఆంటీ, మీ పేరు?
అయ్యో! మా పేరు విజయ.
విజయ.
హ్మ్.
ఆంటీ ఇక్కడ విజయ అని చెప్పేసి మీరు ఉన్నారు. సో మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి పొందినారా?
ఆ! పొందినాం బీసీ బా ఆ!
బీసీ బంధు వచ్చిందా? ఎంత వచ్చింది?
లక్ష రూపాయలు వచ్చింది.
లక్ష రూపాయలు వచ్చింది. ఈ బీసీ బంధు చాలా మంది చాలా రకాలుగా అన్నారు కదా, అంటే పక్కన ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో దగ్గర ఉన్న వాళ్ళకే ఇచ్చినారు అని చెప్పేసి చాలా మంది ఆరోపణలు చేసినారు. నిజంగా మీకు తెలిసిన పొలిటికల్ లీడర్ ద్వారా వచ్చినాయా, లేకపోతే మీరు ఎట్లా అప్లై చేసినారు?
లేదు. మాకు అప్లై చేస్తేనే వచ్చినాయి.
అప్లై చేస్తేనే వచ్చినారు.
అట్లే వచ్చినాయి.
ఉమ్. ఎవరి దగ్గరికి పోయి
ఎవరి దగ్గరికి వెళ్ళలే. మాకేం లేదు కాబట్టి అప్లై చేసినాం, వచ్చింది.
వచ్చినాయి. ఎట్లా అనిపిస్తుంది?
మా ఇద్దరి బిడ్డలకు కళ్యాణ లక్ష్మి కూడా వచ్చింది.
ఇద్దరు బిడ్డలకి.
ఇ- ఇద్దరు బిడ్డలకు వచ్చింది.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది మళ్ళా? ఎట్లా అనిపించింది?
మాకు అదే అదే మంచిగా అనిపించింది.
ఉమ్, ఇప్పుడున్న కాలంలో ఎవరు చూసుకుంటలేరు కదా, ఏ అన్న చూసుకోడు, ఏ తమ్ముడు చూసుకోడు.
అవు. ఎవరు చూసుకుంటలేరు. అవు.
ఉమ్. ఎట్లా అనిపించింది ఇద్దరు బిడ్డలకి కళ్యాణ లక్ష్మి వచ్చింది?
వచ్చింది మాకు, ఇది వచ్చింది.
ఆ.
మాకు అన్ని రకాల నయమే అనిపించింది.
ఉమ్. ఇప్పుడు దీనికి ఇవి కట్టినందుకు కూడా మీ ఇలాంటి వాళ్ళకి ఏవో ఇస్తారు కదా పింఛన్స్ అలాంటివి, ఎంత వస్తుంది అది?
వస్తుంది. మా ఆయన చనిపోయిండు, వస్తుంది. రెండు రెండు వేలు వస్తుంది.
గ్రేట్ అంటే మీరు మస్తు అదృష్టవంతురాలే.
అవును.
నాలుగు నాలుగు వచ్చినాయి ఇప్పటివరకు, మూడు వచ్చినాయా?
మూడు రకాలు వచ్చినాయి.
మూడు రకాల పథకాలు వచ్చినాయి.
వచ్చినాయి.
కళ్యాణ లక్ష్మి ఇద్దరు పిల్లలకు వచ్చింది.
వచ్చింది.
ఉమ్. ఎవరేం అనలేదా మళ్ళీ ప- ఒకటే ఇంట్లో ఒకరికే ఇస్తాము అది అని చెప్పి?
ఎందుకు వస్తాయి? అది ఉంది కదా ఇప్పుడు కేసీఆర్ పెట్టిన పథకం కాబట్టి వచ్చింది.
ఉమ్.
ఎవరు ఎందుకు అంటారు?
ఉమ్.
అట్లా ఎవరేం చేయలే, అప్లై చేసుకున్నాం, వచ్చింది.
ఉమ్. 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 సో మళ్ళీ ఇప్పుడు పదమూడు తారీఖు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మళ్ళీ?
మళ్ళా అటు వేస్తాం, కార్కి వేస్తాం.
ఉమ్. కార్కే వేస్తారా? ఉమ్. అంటే కారుకున్న అభిమానమా లేకపోతే మీరు లబ్ధి పొందినందుకు ఓటేద్దాం అనుకుంటున్నారా?
లేదు, అభిమానంతోనే వేస్తాం మేము.
అభి
ఎందుకంటే ఆ కేసీఆర్ వచ్చింది మంచిగా కొంచెం పని చేసుకున్నా అన్ని రకాల మంచిగా బతుకున్నాం కాబట్టి ఇస్తాం. కష్టం చేసుకొని అయినా ఏం లేకున్నా అట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.